Welcome to the saree house. ఈరోజు నేను బ్యూటిఫుల్ గద్వాల్ శారీతో వచ్చాను. ఏంటి మళ్ళీ గద్వాల అనుకుంటున్నారా? చాలా మంది గద్వాల్ శారీస్ మన పేజ్లో లైక్ చేస్తున్నారండి, అందుకని ఇంకా కొంచెం ప్రీమియం క్వాలిటీలో తెప్పించేసాం. లాస్ట్ టైం మనం చూసిన శారీస్ అన్ని మనం త్రీ త్రీ ఆ రేంజ్లో చూసాం కదా, ఇది ఫోర్ థౌజండ్. కానీ ఎంత బాగుందో నేను మీకు డిస్క్రైబ్ చేస్తాను. బార్డర్ చూడండి ఎంత ప్రిటీగా ఉందో. మీడియం సైజ్ బార్డర్ నచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయి. శ్రావణంలో అయితే చాలా ప్రిటీగా ఉంటాయి. సిల్వర్ అండ్ గోల్డ్ జరీ, ఆ షైన్ చూడండి ఎంత బాగుందో. నాకు తెలిసి అయితే ఇవి డైరెక్ట్గా చూస్తే ఎవ్వరు కూడా సెమీ అని చెప్పరండి, అంత ప్రిటీగా ఉన్నాయి. సాఫ్ట్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్ కూడా. మనం సింగిల్ వేసుకుంటే ఇలా కనిపిస్తుందండి శారీ ప్రిటీగా. ప్లీట్స్ పెట్టినా కూడా చాలా అందంగా అయితే ఉంటుంది. సాఫ్ట్గా చూడండి ఎంత సాఫ్ట్గా ఆగిపోయిందో. కొత్తగా చీరలు కట్టుకునే వాళ్ళకు కూడా ఈజీగా డ్రేప్ అయిపోయే అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది శారీ. మంచి పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. కంప్లీట్గా శారీ అంతా కూడా మీరు చూస్తుంటే గోల్డ్ ఇంకా సిల్వర్తో అయితే హైలైట్ అయిపోయిందండి. బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఆల్ ఓవర్ the sari అలా ప్రిటీ పీసెస్ అయితే వచ్చాయి. ఎంత నైస్ బార్డర్. పైన వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ వచ్చింది, కింద వచ్చేసరికి మంచి మీడియం సైజ్ బార్డర్ అయితే వచ్చిందండి. ఇలా ఇలా అయితే వచ్చేసింది ప్రిటీగా. పళ్ళు చూసేద్దాం. పళ్ళు మంచి గ్రాండ్ పళ్ళు అండి. బ్యూటిఫుల్ మీనాకారి డిజైన్ లో అయితే వచ్చేసింది చూడండి. పళ్ళు అంతా కూడా మీనాకారి బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా మనకి మీనాకారిలోనే వచ్చిందండి. అందుకే మనకు ఆ ప్రైజింగ్ జస్ట్ అట్ ఫోర్ లో మీనాకారి బార్డర్ లో అయితే తెప్పించేసాం. చాలా తక్కువలో అయితే వచ్చేస్తాయండి మన పేజ్ లో, మీకు తెలుసు కదా. క్వాలిటీతో పాటు ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇది మన బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాకుండా కంప్లీట్ గా శారీలో వచ్చిన బుటీస్ తోనే హైలైట్ అయిపోయింది, కాయిన్ బుటీస్ తో అయిపోయింది. ఈ శారీతో పాటు ఇంకో బ్యూటిఫుల్ ఆఫర్, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, మీకు తెలుసు కదా. దాంతో పాటు సిల్వర్ కాయిన్ కూడా ఇస్తున్నాము. ఆ సిల్వర్ కాయిన్ కూడా నేను మీకు చూపించేస్తాను. ప్రతి శారీకి మనకు సిల్వర్ కాయిన్ వస్తుందండి, వినాయకుడు సిల్వర్ కాయిన్.